హల్లెలూయా! దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. బహుశా నీ జీవితంలో ఎన్నో ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటున్నావా? ఖచ్చితంగా ఎదుర్కో. అనేకమైన శ్రమలు నీవు అనుభవిస్తున్నావా? కొన్నాళ్ళు అనుభవించు సంతోషంగానే. కొన్నాళ్ళు నీకు దుఃఖంగా అనిపిస్తుందా? ఏం భయపడకు, దుఃఖాన్ని అనుభవించేసాయి. అలా అనుకుంటూ అసలు ఇవన్నీ ఎందుకు నాకు వస్తున్నాయటువంటి ప్రశ్న నీకు వస్తుందా? అయినా రాని, పర్వాలేదు. ఎన్ని యుద్ధాలు, ఎన్ని సవాళ్ళు, ఎన్నో ఎన్నో కఠినమైన పరిస్థితులు నీకు ఎదురవుతున్నా దిగులు చెంద అవసరం పని లేదు. నీవు అనుభవిస్తూనే ఉండు, కానీ దేవుడు ఒకవైపు నుంచి తన కృప మాత్రం ఇవ్వక మానడు. నీవు వాటినన్నింటినీ కూడా ఎదుర్కొనే ఉండు, దేవుడు నిన్ను వాటి నుండి తప్పించక మానడు. బహుశా ఈ యుద్ధంలో, అంటే జీవిత పయనంలో, అలాగే జీవితంలో అనేకమైన సవాళ్ళలో నీ జీవితం సతమతం అయిపోతే దేవుడు నీకు ఒక విషయాన్ని పరిచయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీ ప్రతి పోరాటంలో దేవుడు నీకు తోడుగా ఉన్నట్లుగా దేవుడు అద్భుతమైన మాటను పరిచయం చేస్తా ఉన్నాడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ మాట పట్టుకొని నీ జీవితంలో అనేకమైన సవాళ్ళను ఎదుర్కొనగలవు. అదేమిటో చూద్దాం దేవుని వాక్యంలో. యెహోవా యుద్ధ శూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఇదిగో ఈ మాట నీకు ఇస్తున్నాడు. యెహోవా యుద్ధ శూరుడు. ఆయన ఊరిక నిల్చుంటే చాలు, నేను యుద్ధం చేస్తానంటున్నాడు. నీవు ఎన్నుకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా నీకు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా నీ కొరకు యుద్ధం చేసేటువంటి యుద్ధ శూరుడు. ఆయన పేరే యెహోవా. యెహోవా గొప్ప సృష్టికర్త, యెహోవా గొప్ప ఘనమైన నామం, సర్వశక్తివంతమైన నామం యెహోవా. కనుక ఇప్పటికే నువ్వు అనేకమైన సమస్యల గుండా వెళ్తే కాస్త అనుభవించు, కానీ నీ వల్ల చేత కాకపోతే దేవుడు ఖచ్చితంగా అన్ని విషయాల నుండి బయటకు తీసుకొస్తాడు. యెహోవా యుద్ధశూరుడు నీకున్నాడు. ఆయన యుద్ధము చేయవాడు. సముద్రాలు దాటించిన దేవుడు, నదులను దాటించిన దేవుడు, యుద్ధాలను గెలిపించిన దేవుడు, యుద్ధశూరుడు యెహోవా నామము నీకు తోడుగా ఉండును గాక. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఈ పేరును నీవు జపించు, ఈ పేరును నువ్వు తలుచుకో, యెహోవా నామాన్ని తలుచుకో. ఆయనే నీకు ప్రతి పోరాటంలోనూ బలమిచ్చి ఆయన నీ పక్షాన్ని యుద్ధం చేస్తాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. భయపడకు సుమి, దిగులు పడకు, జడియకు. యెహోవా నీ పక్షాన ఉన్నాడు. యుద్ధము యెహోవాదే. ఆ యుద్ధము చేసిన వాడు యుద్ధశూరుడైన యెహోవా. దేవుడు నీకు తోడుగా ఉండును గాక. Praise the Lord. భయపడకు. God be with you. యుద్ధశూరుడు నీ పక్షాన ఉన్నాడు.
ఆయన పేరే యెహోవా, సృష్టికర్త అయిన దేవుడు. యేసుక్రీస్తు వారి కృప మీకు మరింత దయచేయును గాక. ఆమేన్.